రేమాండ్స్ క్లాత్ షోరూం ప్రారంభం. కర్నూలు నగరంలోని గాంధీనగర్లో రేమాండ్స్ క్లాత్ షోరూంను ప్రారంభించారు. కర్నూలు మాజీ శాసనసభ్యులు ఎస్వి మోహన్ రెడ్డి ప్రారంభించారు. కర్నూలు నగరంలో మొట్టమొదటి రేమండ్ షోరూం ప్రారంభమైంది. వేరే కావడం గొప్ప విశేషమన్నారు. ప్రజలకు అందుబాటు ధరలో ఉంటున్నాయని చెప్పారు.
వస్తున్నాను.
అవునా?
ఒక నిమిషం ఏదన్నా రా ఎక్కరా దానా.
అవునా?
నేను తీసుకోనా? ఒక్క సెకండ్, ఒక్క సెకండ్.
ఓకేనా?
న్యూ కల్పన రేమండ్ షోరూమ్ ఈరోజు భాస్కర్ నగర్లో సాయిబాబా గారు ఓపెన్ చేయడం జరిగింది. సాయిబాబా గారు చాలా సంవత్సరాల నుంచి వస్త్ర వ్యాపారంలో చాలా సంవత్సరాల నుంచి చేయడం జరుగుతూ ఉంది. ఈ వ్యాపారంలో చాలా సంవత్సరాలు చాలా మంచి పేరు తెచ్చుకోగలిగినారు. అంతేకాకుండా అందరితో సౌమ్యంగా వ్యాపార పద్ధతే కాకుండా మంచి స్నేహశీలిగా ఉండి అటు వ్యాపారాన్ని అటు ఫ్రెండ్ సర్కిల్ను బాగా డెవలప్ చేసుకోగలుగుతారు. మాకు చాలా సంవత్సరాల నుంచి ఆప్తుడు, ఒక కుటుంబ సభ్యునిలాగా ఎప్పుడు ఉండేవాళ్ళం. ఈరోజు ఇక్కడ ఒక బ్రాంచ్ ఓపెన్ చేయడం నిజంగా చాలా సంతోషదాయకం. కాబట్టి ఇది రేట్లు కూడా మంచి అందుబాటులో ఉన్నటువంటి రేట్లతో ఈరోజు షోరూమ్ ఓపెన్ చేసినారు. కాబట్టి కర్నూలు పట్టణ ప్రజలందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని, ఈరోజు సాయిబాబా గారు స్టార్ట్ చేసినటువంటి ఈ వ్యాపారం దినదినాభివృద్ధి చెంది కర్నూలు ఇంకొక పది బ్రాంచీలు ఓపెన్ చేసే స్థాయికి ఈ వ్యాపారం ఎదగాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తాము.
నా పేరు రాచమడుగు సాయిబాబా. మా సంస్థను స్థాపించి నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో న్యూ కల్పన షోరూమ్ అని చెప్పి స్థాపించడం జరిగింది. ఈ సంస్థ దినదినాభివృద్ధి జరుగుతుంది. ఇది మా సొంతంగా ఈ సంస్థకు రావడం, ఇక్కడికి రావడం గాంధీనగర్లో ఇది ఫస్ట్ టైము. మేము ఇది వరకు బొంగుల బజార్లో ఉన్నాము. అక్కడ వ్యాపారం చేయబట్టి కూడా నలభై ఎనిమిది ఏళ్ళు అయింది. మాకు మా కర్నూలు ప్రజలు చాలా సహాయ సహకారాలు జరుగుతుంది. మేము చాలా రీజనబుల్ రేట్లతో వ్యాపారం చేస్తున్నాము. ఎక్కడికి వెళ్ళినా కూడా మేము ఆ గుర్తింపు సంపాదించినామని తెలుపుకుంటున్నాము. నా పేరు రాచమడుగు సాయిబాబా.
ఫస్ట్
కర్నూలులో మేమే.
మనది ఆల్మోస్ట్
డీలర్షిప్ ఆల్మోస్ట్ మనది త్రీ ఫార్టీ చేంజ్లో ఉన్న రిజిస్టర్డ్ నెంబర్ మొత్తం త్రూ అవుట్ ఇండియాలో.
ఇండియాలో.
ఫస్ట్ కర్నూలు డిస్టిక్లోనే మనమే ఫస్ట్ రేమండ్ని ఇంట్రడ్యూస్ చేసాము. రేమండ్తో పాటు అరవింద్, లెనిన్ క్లబ్ ఇలాంటివి చాలా రి- చాలా బ్రాండ్స్ని మనమే ఇంట్రడ్యూస్ చేసాము. బిజ్జామ్, ఓసిఎం, సిఆర్ఎంస్ వీటన్నిటికీ మనమే first tag dealer in the Kurnool అండి. చాలా thanks అండి. చాలా కర్నూలు ప్రజలందరికీ ఇది ఒక గుడ్ news.
Thank you.